హాయ్ ఫ్రెండ్స్, మా ఊరిలో మహాశివరాత్రి ఉత్సవాలు అనేది జరుపుతారు. ఐదు రోజులు జరుపుతారు. మొదటి రోజు పొద్దుటే శివాలయంకి వెళ్ళొచ్చేసాము. సాయంత్రం స్వామివారి కళ్యాణం అనేది జరుపుతారు. ప్రతి సంవత్సరము ఒక్కొక్క జంట పెరుగుతూనే వస్తున్నారు. ఈ సంవత్సరం తొమ్మిది మంది దంపతులతో స్వామివారి కళ్యాణం అంగరంగ వైభోగంగా కన్నుల పండుగలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. మా ఊరిలో స్వామివారి పేరు మేధా దక్షిణామూర్తి స్వామి. మేము ఏది కోరుకుంటే కూడా అది నెరవేరే నెరవేరుతుంది అనేది మా నమ్మకం. స్వామివారికి మాంగళ్యధారణం జరుగుతుంది. బాజా భజంత్రీలతో ఎంతో అంగరంగ వైభోగంగా జరుగుతుంది. మహాశివరాత్రి ఉత్సవాల్లో ఐదు రోజులు కూడా రోజుకొక ప్రోగ్రాము జరుగుతుంది. ఈరోజు ప్రోగ్రాము కళ్యాణం అయిన తర్వాత సినీ మ్యూజికల్ నైట్ అయితే జరుగుతుంది. సింగర్స్ పాటలు అయితే చాలా బాగా పాడారు. వీడియోకి మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, మీరు వీడియోని కంటిన్యూ చేయండి. Thank you friends, thanks for watching.